Mithuna Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, చదువు, ఫైనాన్స్ ఇత్యాది విషయాలకు సంబంధించిన వాడు. బుధగ్రహం అనుకూలంగా లేకపోతే మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో అధికమైన ధన నష్టం అనేది కలుగుతుంది. వ్యతిరేకమైనటువంటి పనులు కలిగి మానసికంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. కావున ఈ యొక్క గ్రహచార పరిష్కారానికి మార్గమేమిటి అనే విషయాన్ని ఈ వీడియో చివరిలో చూద్దాం. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో చంద్ర బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారములు మీరు అనుకున్నట్టుగా మంచి ఫలితాలు అనేటివి కలిగి ప్రతి ఒక్కరూ సుఖంగా ఉండగలరు. వ్యవసాయ, వాణిజ్య రంగంలో మరియు చిరుధాన్యాల చిరు వ్యాపారులు అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటారు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో ఉన్నవారు కొద్దిపాటి లాభాలు కలిగి మంచి లాభసాటిగా వారి యొక్క వ్యాపారం అనేది సాగగలదు. ఇతరత్ర వ్యాపారాలు, కిరాణం, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం వర్క్ మరియు స్టేషనరీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి గ్రహస్థితి అనేది కలిగి ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి శ్రమకు తగ్గ ఫలితం అనేది దక్కుతుంది. ఫైనాన్స్ రంగంలో లావాదేవీల విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున బుధ గ్రహచార బలం చేత మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారములు అభివృద్ధి కలిగి అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు మరియు ఆకుపచ్చని వస్త్రం దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. అధికమైనటువంటి ఒక ఇబ్బందులు కలిగి ఉంటే పన్ పదిహేడు వేల బుధగ్రహ జపం చేసి పదిహేడు వందల సార్లు పెసర్లతో హోమం చేసి పెసర్లు మరియు స్వయం పాకం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.